హాయ్ ఫ్రెండ్స్ అండ్ ఫాలోవర్స్, ఎలా ఉన్నారు? మనమంతా సంతోషంగా ఆరోగ్యంగా ఉండాలని, ఆ శంకుచక్రధరుని చల్లని చూపులు మన అందరిపైన ఉండాలని, మనం చేసే ప్రతి పనిలోనూ ఆ సాయినాథుడి కరుణా కటాక్షాలు, దివ్యానుగ్రహం మనకు ఎల్లప్పుడూ తోడుగా ఉండాలని మీ అందరి తరపున నేను కూడా బాబా గారిని కోరుకుంటున్నాను. ఫ్రెండ్స్, మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకొని ఒక లైక్ ఇవ్వండి. దాని వలన మన సాయినాథుని వీడియోస్ సమస్యల్లో ఉన్న మరికొంతమంది సాయి బంధువులకు చేరతాయి. బాబాగారు మనతో చెప్పే ఆ దివ్య వాక్కులను వినటం వలన బాబాగారి దివ్య అనుగ్రహంతో పాటు మనసుకు సంతోషము, మనం కోరుకున్నవి నెరవేరతాయి అనే ఆనందంతో పాటు బాబాగారు మన కష్టకాలంలో మనతో పాటే ఉన్నారు అనే నమ్మకం కూడా కలుగుతుంది.
ఈరోజు బాబా గారి నుంచి ఒక మంచి సందేశాన్ని మనం తెలుసుకుందాం. తల్లి, నా నుండి నువ్వు వినాలి అని కోరుకుంటున్న మాటను నేను నీతో చెప్పబోతున్నాను. నువ్వు ప్రాణంగా భావించేవారు, నువ్వు కోరుకునేవారు నీకు చేరువ కాబోతున్నారు. అయితే నువ్వు ఒక ముఖ్యమైన విషయాన్ని మాత్రం బాగా గుర్తుపెట్టుకో. నువ్వు నన్ను కోరుతున్న ఈ వరం సామాన్యమైనది కాదు. నువ్వు నన్ను కోరుతున్నది నీ జీవితాన్ని పూర్తిగా మార్చేటువంటిది. నువ్వు కోరుతున్న ఈ కోరిక న్యాయమైనదే. అయితే బిడ్డ, నువ్వు కోరుకునేదాన్ని పొందాలి అంటే నువ్వు కొంత కష్టాన్ని, కొన్ని అవమానాలను కూడా ఎదుర్కోవలసి ఉంటుంది. కొన్నిసార్లు నువ్వు అనుకుంటున్నది ఇంకా నీ జీవితంలో జరగదేమో అనే అనుమానం కూడా నీకు కలుగుతున్నది. అయితే నువ్వు కోరుకున్నది నీ జీవితంలో జరిగేంత వరకు నీకు ఆ భయము, బాధ కూడా కలుగుతూనే ఉంటుంది. అయితే బిడ్డ, నీలో ఉన్న ఆ భయం తొలగి నీకు సంతోషం కలిగేలా ఈ మంచి మాటను నీతో చెబుతున్నాను. వీటన్నింటికీ కూడా నువ్వు భయపడకు. నాపైన సంపూర్ణమైన నమ్మకముంచు. ముమ్మాటికి నువ్వు కోరినదే నీ జీవితంలో జరిగేలా నేను నిన్ను అనుగ్రహిస్తున్నాను. నువ్వు ఇష్టపడిన ఆ వ్యక్తితోనే నీ జీవితం సంతోషంగా ముడిపడుతుంది. నువ్వు ప్రవేశించే ఆ కొత్త జీవితం ఇప్పుడు నువ్వు పడుతున్న అవమానాలు, బాధలు, కష్టాలను అన్నింటినీ తొలగించి నీకు సంతోషాన్ని కలిగించేదిగా నేను అందించబోతున్నాను. నమ్మకంతో పోరాడు, పట్టుదలతో ప్రయత్నం చెయ్యి. నీలో ఉన్న ఆ ధైర్యాన్ని, నీ సాయి తండ్రి నీతోనే ఉన్నాడు అనే నమ్మకాన్ని ఎట్టి పరిస్థితులలోనూ కోల్పోకు. తల్లి, ఏదైనా పట్టుదలతో ప్రయత్నించి పొందినప్పుడు ఆ సంతోషం జీవితమంతా నిలిచిపోతుంది. తల్లి, నీ బాబా పైన సంపూర్ణమైన నమ్మకముంచి నువ్వు చిత్తశుద్ధితో ప్రయత్నించు. ధైర్యంగా నీ అడుగు ముందుకు వెయ్యి.
నేను నీకు ఏ ఆపదలు కష్టాలు రానివ్వకుండా నీతోనే ఉంటాను అని మన సాయి సమర్థులు ఒక చక్కని సందేశాన్ని మనకు అనుగ్రహిస్తున్నారు. బాబాగారు మనతో చెప్పినట్లుగా మన జీవితంలో ఎన్నో రకాల సమస్యలు ఉంటాయి. కొన్నిసార్లు మన జీవితంలో మనతో ఉండే కష్టం, మనకు అటువంటి కష్టం వస్తుంది అని మనం కలలో కూడా ఊహించి ఉండము. అటువంటి పరిస్థితిలో మన జీవితానికి సంబంధించి మనకు ఉన్న నమ్మకం పూర్తిగా పోవడమే కాకుండా మన ధైర్యాన్ని కూడా మనం కోల్పోతాం. అటువంటి పరిస్థితుల్లో మనకు ఏం చెయ్యాలో కూడా కొంచెం కూడా అర్థం కాదు. అయితే బాబాగారి పైన పూర్తి నమ్మకం ఉన్నవాళ్ళు ఎప్పుడు ఎటువంటి పొరపాటు పని కూడా చెయ్యరు. ధైర్యంగా భయమనేది లేకుండా పోరాడి అనుకున్న దానిని సాధిస్తారు. ఎందుకంటే సాయి ఎప్పుడూ కూడా మనతోనే ఉంటారు. మనం బాబాగారి పాదాలను తాకి మన కష్టమేమిటో బాబాగారితో చెప్పుకొని బాబాగారిని ఆశ్రయించిన రోజునే మన కష్టం ఎంత పెద్దదైనా బాబాగారు దానిని మన నుంచి పూర్తిగా తొలగించి మనం కోరుకున్న దాన్ని మనకు అనుగ్రహిస్తారు. ఈరోజు బాబాగారు కూడా మనతో అదే చెప్తున్నారు. తల్లి, నీ జీవిత భాగస్వామితో నీ జీవితం సంతోషంగా ఉండేలా నీ జీవితం ముడిపడుతుంది. నువ్వు కోరుకున్న సంతోషాన్ని పొందుతావు. అది నేను నీకు అనుగ్రహిస్తున్నాను అని మన సాయి సమర్థులు ఒక చక్కని సందేశాన్ని మనకు తెలియజేస్తున్నారు. బాబాగారు మనతో చెప్తున్న ఈ మాటలలోని సత్యాన్ని ఒక చక్కని కథ రూపంలో మన సాయి తండ్రి దివ్య వాక్కుల ద్వారా విని తెలుసుకుందాం.
పూర్వం సుశీలపురం అనే గ్రామంలో ఇద్దరు అనాథలు ఉండేవాళ్ళు. వాళ్ళ ఇద్దరికి తల్లిదండ్రులు లేరు. అయితే ఇద్దరూ కూడా ఎంతో మంచి స్నేహంగా ఉండేవాళ్ళు. చిన్న వయసు నుంచి వాళ్ళు ఇద్దరూ కూడా ఆ గ్రామంలోనే పెరిగి పెద్దవుతారు. అయితే సుశీలపురంలో ఉండే ప్రజలు ఎంతో మంచివాళ్ళు. దాంతో తల్లిదండ్రులు లేకపోయినా ఆ పిల్లలిద్దరూ కూడా ఆ గ్రామస్తులు కావడంతో వాళ్లే ఆ పిల్లల ఆలనా పాలనా చూస్తూ ఆ పిల్లలను పెంచసాగుతారు. వాళ్ళు ఒక్కొక్క రోజు ఒక్కొక్క ఇంట భోజనం చేస్తూ ఆ ఊళ్ళో ఉండే ఒక అతని దగ్గర విద్యను కూడా నేర్చుకుంటారు. అయితే జయుడు విజయుడు చూసేందుకు ఇద్దరు ఒకే పోలికలు కలిగిన వాళ్ళులాగా ఒకలాగానే ఉంటారు. తల్లిదండ్రులు వేరైనప్పటికీ జయుణ్ణి చూస్తే విజయుడిలాగా, విజయుణ్ణి చూస్తే జయుడులాగా ఉంటారు. ఎన్నో ఏళ్ల నుంచి ఆ గ్రామంలోనే ఉన్న జయుడు విజయులను కూడా ఆ గ్రామస్తులు కనిపెట్టలేరు. వాళ్ళు ఇద్దరు ఎంతో సంతోషంగా స్నేహితులే అయినా కూడా తోబుట్టువుల కంటే ఎక్కువగా కలిసి ఉండేవాళ్ళు.
గ్రామస్తులు కూడా అది చూసి సంతోషించేవాళ్ళు. అయితే గ్రామస్తులు ఏ పని చెప్పినా జయుడు కానీ విజయుడు కానీ నిరాకరించేవాళ్ళు కాదు. ఎందుకంటే తల్లిదండ్రులు లేని వాళ్ళ ఇద్దరినీ కూడా ఆ గ్రామస్తులు ఎంతో ప్రేమగా పెంచారని, వాళ్ళ వలనే వాళ్ళు ఆ విధంగా పెరిగి మంచి చదువును జ్ఞానాన్ని పొందగలిగామని ఎప్పుడూ కూడా గ్రామస్తులతో మంచిగానే ఉంటుండేవాళ్ళు. ఆ గ్రామంలో ఎవరు ఏ పని చెప్పినా కూడా వీళ్ళు చేసి పెట్టేవాళ్ళు. జయుడికి అజయుడికి ఇద్దరికీ కూడా విలువిద్య, కత్తి విద్యలు కూడా బాగా వచ్చు. అందువలన గురువు ఒకరోజు జయుడిని పిలిచి వాళ్లకు 4 ఊళ్ళు అవతలగా అడవిని ఆనుకొని ఉన్న మార్కండేయపురంలో అడవి పందుల గోల ఎక్కువగా ఉన్నదని, అక్కడ ప్రజలు ప్రశాంతంగా ఉండలేకపోతున్నారని, ఆ విషయాలను మహారాజు తనకు అప్పగించాడని, అయితే అతను మార్కండేయపురం వెళ్లేందుకు తనకు వేరే పని పడిందని, కాబట్టి తన బదులు జయుడిని వెళ్ళి అక్కడ మార్కండేయపురంలో ఉండే అడవి పందుల బాధ నుంచి ప్రజలను కాపాడమని ఆ పనిని జయుడికి అప్పగిస్తాడు. అందుకు జయుడు కూడా సరేనని విజయుడితో ఆ విషయాలను చెప్పి అతను మార్కండేయపురం వెళతాడు. ఆ గ్రామానికి చేరుకొని ఒక నెల రోజుల పాటు అక్కడే ఉండి ఆ అడవి పందుల బాధ నుంచి ఆ గ్రామాన్ని కాపాడతాడు. జయుడు చేసిన ఆ పనికి ఆ గ్రామస్తులంతా కూడా ఎంతో సంతోషిస్తారు. గ్రామ పెద్దయిన భూషయ్య జయుణ్ణి చూసి ఇంత చిన్న వయసులోనే అతను అటువంటి గొప్ప గొప్ప విద్యలను నేర్చుకున్నాడని, అతను ఎంతో ధైర్యశాలని, అయితే తమ గ్రామాన్ని కాపాడినందుకు 4-5 రోజులైనా వాళ్ళ ఇంట ఉండి ఆతిథ్యం తీసుకోవాలని జయుణ్ణి రమ్మనమని పిలుస్తాడు. దాంతో జయుడు ఆ ఊరి పెద్ద మాట కాదనలేక అతని ఇంటికి వెళ్లేందుకు ఒప్పుకుంటాడు. ఎందుకంటే అతను ఉన్న ఈ నెల రోజుల పాటు ఆ గ్రామ పెద్దకు ఉన్న 7 కొడుకులు జయుడితో ఎంతో స్నేహంగా ఉంటారు. వాళ్ళ స్నేహంతో పాటు భూషయ్య కూడా తనని అంత మర్యాదగా పిలవడంతో జయుడు కాదనలేక భూషయ్య ఇంటికి వెళతాడు. అక్కడ ఒక 4 రోజులు ఉండి ఆతిథ్యం తీసుకుని వెళ్ళిపోదామనుకున్న జయుడికి భూషయ్య కూతురు సీత ఎంతగానో నచ్చుతుంది. సీతకు కూడా జయుడు బాగా నచ్చడంతో అతనితో ఆ 4 రోజులు కలిసి తిరుగుతుంది. సీత ఇష్టాలను అలవాట్లను తెలిసిన అన్నలు జయుడు సీతకు ఎంతగానో నచ్చాడని, అయితే మన సీత జయుడికి నచ్చిందో లేదో తెలుసుకోవాలని అన్నలు అనుకుంటారు. ఆ విషయాన్ని జయుడినే అడిగి తెలుసుకుందామని అతడిని వాళ్ళ మామిడి తోటకు తీసుకువెళ్ళి జయుడితో ఆ విషయాలు మాట్లాడతారు. జయుడు కూడా తనకు సీతంటే ఇష్టమేనని, అయితే తనకు తల్లిదండ్రులు ఎవరూ లేరని, అతను ఆ గ్రామంలో ఎలా పెరిగాడో, ఆ విద్యలను ఎలా నేర్చుకున్నాడో అన్నిటినీ కూడా ఏ విషయాన్ని దాచకుండా భూషయ్య కొడుకులతో చెప్తారు. జయుడి మాటలు విన్న భూషయ్య కొడుకులు జయుడంటే వాళ్లకు ఇష్టమే, వాళ్ళ చెల్లికి కూడా ఇష్టమే. కానీ తండ్రి ఈ సంబంధానికి ఇష్టపడతాడో లేదో తండ్రికి ఎలా చెప్పాలి అని చెప్పి ఆలోచిస్తూ ఆ విషయం ఎంతకీ దాచటం మంచిది కాదని తండ్రితో చెప్పక తప్పదని భూషయ్యకు ఆ విషయాన్ని తెలియజేస్తారు. కొడుకులు చెప్పిన మాటలు విన్న భూషయ్యకు మొదట ఎంతో కోపం వస్తుంది. తల్లిదండ్రులు ఆస్తిపాస్తులు ఏమీ లేని ఒక అనాకారిని తన కూతురు ఇష్టపడిందని భూషయ్యకు ఎంతో కోపం వచ్చినప్పటికీ భూషయ్య కొడుకులు తమ దగ్గర ఎన్నో ఆస్తులు ఉన్నాయని, అయితే ఎన్ని ఆస్తులు ఉన్నా తన చెల్లెలు ఇష్టపడే వ్యక్తిని మనం తేలేమని, అలా ప్రేమగా చూసుకోవటం కూడా ఒక అదృష్టమేనని, అటువంటి వ్యక్తి తనకు ఇప్పుడు భర్తగా లభిస్తున్నాడని, ఆస్తిపాస్తులు మనకు ఉన్నాయి కాబట్టి ఆమె సంతోషంగా జీవించేందుకు వాళ్లకు కట్న కానుకల రూపంలో కొంత సంపదను ఇస్తే వాళ్ళు సంతోషంగా జీవిస్తారని, చెల్లెలి సంతోషమే మన అందరి సంతోషం కూడా కాబట్టి ఆలోచించమని తండ్రితో చెప్తాడు. కొడుకులు చెప్పిన మాటలు విన్న భూషయ్య కూతురి సంతోషమే తమ సంతోషమని, కాబట్టి ఆమెకు ఇష్టమైతే అతడిని ఇచ్చి వివాహం చేసేందుకు తనకు ఎటువంటి అభ్యంతరము లేదని, ఎందుకంటే జయుడు ఎంతో నిజాయితీపరుడని, అతని ప్రతి విషయాన్ని దాచకుండా చెప్పాడని, పెళ్ళి అబద్ధం చెప్పి మోసం చేసి తను చేసుకోవాలని అనుకోలేదని, అటువంటి నిజాయితీపరుడు తనకు అల్లుడుగా లభిస్తున్నందుకు అతను కూడా ఎంతో సంతోషిస్తున్నానని జయుడితో సీతకు వివాహం చేసేందుకు తండ్రి ఎంతో సంతోషంగా ఒప్పుకుంటాడు. ఆ క్షణమే ఒక మంచి పురోహితుణ్ణి పిలిపించి నిశ్చితార్థానికి ముహూర్తాన్ని కూడా పెట్టించి ఆ వారంలోనే అతనితో నిశ్చితార్థాన్ని కూడా చేయిస్తాడు. వివాహానికి 2 మాసాల సమయం ఉందని, అప్పటి వరకు అతను ఆ గ్రామంలో ఉండటం బాగుండదని తన గ్రామానికి వెళ్ళి తనను ఇన్నాళ్ళు ఎంతో ప్రేమగా మంచి మర్యాదలు నేర్పి మరీ పెంచిన ఆ గ్రామస్తులు అందరికీ కూడా చెప్పి వాళ్ళందరితో సహా వివాహానికి వస్తానని, తనకు వాళ్ళందరూ కూడా కుటుంబ సభ్యులేనన్నట్లుగా భూషయ్యతోనూ అతని కొడుకులతోనూ చెప్పి అక్కడి నుంచి జయుడు బయలుదేరి తన గ్రామానికి వస్తాడు. ఆ గ్రామానికి వచ్చిన తరువాత మొదటగా జయుడు తన విషయాలన్నీ తన ప్రాణ స్నేహితుడైన అజయుడితో చెప్పి ఆ తర్వాత ఎంతోమంది గ్రామస్తులకు కూడా చెప్తాడు. అయితే జయుడు చెప్పిన మాటలు విన్న అజయుడికి తనకు అటువంటి అదృష్టం కలగలేదని జయుడి పైన ఎంతో ఈర్ష్య ద్వేషము పెరుగుతుంది. ఎలాగైనా తను జానకిని వివాహం చేసుకుంటే తన జీవితం ఎంతో సంతోషంగా ఉంటుందని, ఎందుకంటే జానకి తండ్రి ఆ ఊరికి పెద్ద,
అతని ద్వారా రాజా ఆస్థానంలో తను ఒక మంచి ఉద్యోగాన్ని కూడా సంపాదించవచ్చు. గురువు నేర్పిన విద్యలతో అతను ఎంతో సంతోషంగా బతకవచ్చని, ఎలాగైనా జానకిని వివాహం చేసుకోవాలని ఆలోచిస్తున్న అజయుడు జయుణ్ణి ఎలా తన నుంచి దూరం చేసుకోవాలి, జానకిని ఎలా వివాహం చేసుకోవాలని ఆలోచిస్తుంటాడు. అయితే జానకితో వివాహానికి ఇంకా ఒక్క నెల రోజులు సమయం మాత్రమే ఉంటుంది. జయుడు ఎంతో సంతోషంగా తనకు జరగబోయే వివాహం గురించి ఎన్నో కలలను కంటూ ఉంటాడు. ఆ సమయంలో గురువు జయుణ్ణి పిలిచి అంతకు ముందులాగానే మరొక గ్రామానికి కూడా వెళ్ళి అక్కడ ఉండే అడవి జంతువుల బారి నుంచి జనాన్ని కాపాడాలని, ఆ గ్రామంలో కూడా అడవి జంతువుల బాధ ఎక్కువగా ఉందని ఆ గ్రామస్తులు వచ్చి తనతో చెప్పారని చెప్తాడు. ఆ మాటలు విన్న జయుడు తనకు జరగబోయే వివాహం గురించి గురువుతో చెప్పడంతో గురువు అజయుణ్ణి పిలిచి జయుడికి చెప్పినట్లుగానే అజయుణ్ణి ఆ గ్రామానికి వెళ్ళి రమ్మనమని చెప్తాడు. అందుకు అజయుడు తనకు ఏ అభ్యంతరము లేదని, తను ప్రశాంతంగా అక్కడకు వెళ్ళి ఆ అడవి జంతువుల బారి నుంచి గురువు చెప్పినట్లుగానే అక్కడ ఉండే ప్రజలను కాపాడతానని గురువుతో చెప్పి బయటకు వచ్చిన తరువాత జయుడిని కూడా తనకు తోడుగా సహాయంగా రమ్మనమని అడుగుతాడు. అందుకు జయుడు తన వివాహం గురించే అతను వెళ్ళలేకపోతున్నానని చెప్పడంతో వివాహానికి ఇంకా మాసం సమయం ఉన్నది కాబట్టి నాకు తోడుగా నాతో రమ్మనమని, నేను వివాహానికి ముందుగానే నిన్ను అక్కడకు పంపించేస్తానని చెప్తాడు. అందుకు జయుడు కూడా ఎంతో సంతోషంగా అజయుడితో అక్కడకు వచ్చేందుకు ఒప్పుకుంటాడు. జయుడు తనతో రావడానికి ఒప్పుకున్నాడు. ఎలాగైనా ఆ అడవి జంతువులను కాపాడే నెపంతో జయుణ్ణి అక్కడే సంహరించాలని, తాను జానకిని వివాహం చేసుకోవాలని అజయుడు ఎంతగానో ఆలోచిస్తాడు. ఇద్దరూ కలిసి ఆ గ్రామానికి చేరుకుని అక్కడ ఉండే అడవి జంతువులను వేటాడుతూ వాటిని చంపుతున్నాను అనే నెపంతో ఎన్నోసార్లు జయుణ్ణి చంపాలని అజయుడు ఎంతగానో ప్రయత్నిస్తాడు. కానీ జయుడు అజయుడు నుంచి ఎన్నోసార్లు తప్పించుకుంటాడు. అయితే జయుడు మాత్రం తన స్నేహితుడు ఆ విధంగా ఆలోచిస్తున్నాడని కొంచెం కూడా గ్రహించలేకపోతాడు. వివాహానికి ఇంకా వారం రోజులు సమయమే ఉన్నది. ఆ సమయంలో జయుడు అజయుడితో, నాకు వివాహానికి సమయం అవుతున్నదని మనం తిరిగి మన గ్రామానికి వెళదామని అడుగుతాడు. అందుకు జయుడు కూడా, మనం ఇక్కడికి వచ్చిన పని పూర్తయిపోయినది. ఇంతవరకు ఎన్నో అడవి జంతువులను చంపి ఇక్కడ ఉండే ప్రజలను కాపాడాము. అయితే 4 రోజుల నుంచి ఏ అడవి జంతువులు కూడా ఇటు రావటం లేదు. ఇంకొక 2 రోజులు చూసిన తరువాత మనం ఇక్కడ నుంచి వెళ్ళిపోదామని, ఈ ప్రజలను పూర్తిగా కాపాడినట్లుగా అవుతుందని, గురువు మనకు అప్పగించిన బాధ్యతను మనం సంపూర్ణంగా పూర్తి చేసిన వాళ్ళము అవుతామని, నీ వివాహానికి ఇంకా వారం రోజుల సమయం ఉన్నది కాబట్టి ఒక్క 2 రోజులు ఆగుదామని జయుడితో చెప్తాడు. అందుకు జయుడు కూడా తన గురువు అప్పగించిన బాధ్యత పూర్తిగా నెరవేరినట్లు అవుతుందని, అజయుడు చెప్పిన మాట మంచిదే కదా అని జయుడు దానికి ఒప్పుకుంటాడు. అలా వాళ్ళు మరుసటి రోజు కూడా అడవి జంతువులను వేటాడేందుకు గ్రామం శివార్లలో కాపలాగా ఉంటుంటారు. ఆ సమయంలో జయుడు అక్కడే ఉంటాడు. అజయుడు మాత్రం జయుడు తనను గమనించటం లేదు కదా అని అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. అజయుడు అలా వెళ్ళిపోయిన విషయాన్ని జయుడు కొంచెం కూడా గమనించడు. తెల్లవారిన తర్వాత తన స్నేహితుడైన అజయుడు కోసం జయుడు ఎంతగానో వెతుకుతాడు. తనతో పాటు ఆ ఊరి వారందరూ కూడా వెతుకుతారు. అయితే అజయుడు మాత్రం ఎక్కడా కనిపించడు. అలా 5 రోజులు గడిచిపోతాయి. వివాహానికి సమయం దగ్గర పడుతుంటుంది. ఈ విషయాలన్నీ గురువుతో చెప్పి ఎలాగైనా అజయుణ్ణి వెతికించాలని తాను ఆ వివాహానికి చేరుకోవాలనుకున్న జయుడు గురువు దగ్గరకు తన గ్రామానికి చేరుకుంటాడు. అయితే జయుడు గ్రామానికి వచ్చేటప్పటికే చాలామంది గ్రామస్తులు, గురువు అందరూ కూడా పెండ్లివారి ఇంటికి వెళ్ళిపోయారని, నువ్వు ఇంకా పెండ్లివారి ఇంటికి వెళ్ళలేదా, నీ స్నేహితుడి పెళ్లికి నువ్వు వెళ్ళకపోవటం ఏమిటని, నీ స్నేహితుడితో కలిసి ఊరువారు అందరూ వెళ్ళారంటూ జయుడినే అజయుడనుకొని ఒక పెద్దతను అతనితో చెప్తాడు. ఆ మాటలు విన్న జయుడికి ఎంతో ఆశ్చర్యం కలుగుతుంది. తాను అక్కడే ఉంటే వారు ఎవరితో కలిసి వెళ్ళారని ఆలోచిస్తూ తనను తన స్నేహితుడు అజయుడే మోసం చేశాడని, అతను ఎంతో ప్రాణంగా ప్రేమించే జానకిని అజయుడు వివాహం చేసుకోవాలనుకుంటున్నాడని తెలుసుకున్న జయుడు ఆ క్షణమే అక్కడి నుంచి బయలుదేరి పెళ్లివారి ఇంటికి చేరుకుంటాడు. అయితే అప్పటికే 5 రోజుల నుంచి అజయుడిని పెళ్లి కొడుకుగా చేసి జయుడికి చెయ్యవలసిన అన్ని రకాల లాంఛనాలను అజయుడికే చేస్తుంటారు. అయితే ఆ సమయానికి అక్కడకు చేరుకున్న జయుణ్ణి చూస్తూ వచ్చినవాడు అజయుడేననుకొని, నీ స్నేహితుడి పెళ్లికి కూడా నువ్వు ఇంత ఆలస్యంగా ఎలా వస్తున్నావు, ముందుండి చూసుకోవలసిన నువ్వు ఇలా ఆలస్యంగా వస్తావా అంటూ అంటుంటారు. అయితే అక్కడకు చేరుకున్న జయుడు తానే జయుడినని, ఆ కళ్యాణ మండపంలో కూర్చున్నవాడు అజయుడని వాళ్లతో చెప్తాడు. ఆ మాటలు వింటున్న భూషణము మిగిలిన వారు అంతా కూడా వాళ్ళు ఇద్దరు అచ్చుగుద్దినట్టు ఒకే పోలికలతో ఉండడంతో వాళ్ళల్లో జయుడు ఎవరో అజయుడు ఎవరో ఎవరూ తెలుసుకోలేకపోతుంటారు. కొంతమంది వాళ్ళల్లో జయుడు ఎవరో అజయుడు ఎవరో నిజం తెలుసుకోవాలనుకొని సీతకు సంబంధించిన కొన్ని విషయాలను వాళ్ళను అడిగినప్పుడు ఇద్దరు ఒకే సమాధానాలను చెప్తుంటారు. సీత ఇష్టాలు ఏమిటో, సీతకు నచ్చే పద్ధతులు ఏమిటో అన్నిటినీ కూడా ఇద్దరు ఒకటే సమాధానాలు చెప్తుంటారు. అది చూసిన వాళ్ళందరికీ వీళ్ళల్లో జయుడు ఎవరో అజయుడు ఎవరో కనిపెట్టడం కష్టంగా ఉందని, ఇప్పుడు ఈ వివాహం ఎలా చెయ్యాలని ఆలోచిస్తున్న సమయంలో జానకి తండ్రి భూషయ్యకు ఒక ఆలోచన వస్తుంది. తన దేశపు రాజు ఎంతో తెలివైనవాడని, అతను ఎటువంటి సమస్యనైనా తేలికగా పరిష్కరించగలడని, కాబట్టి అతనికే ఈ సమస్యను వదిలేయాలని ఆలోచించిన భూషయ్య పెళ్లి గుడ్డలతో ఉన్న తన కూతురుని అజయుడిని, జయుడిని, ఇరు గ్రామాల వారిని అందరినీ తీసుకొని రాజుగారి దగ్గరకు వెళతాడు. మహారాజుకు జరిగిన విషయాన్ని చెప్పి వాళ్ళల్లో జయుడు ఎవరో అజయుడు ఎవరో అతనికి అర్థం కావటం లేదని చెప్తాడు. ఆ మాటలు విన్న మహారాజుకు కూడా వాళ్ళల్లో నిజమైన జయుడు ఎవరో తెలుసుకోవడం కష్టంగా ఉన్నదని, అలా తెలియనప్పుడు వీళ్లల్లో జయుడు ఎవరో వాళ్లకు ఎలా ఇచ్చి వివాహం చెయ్యాలో అర్థం కాని స్థితిలో మహారాజు ప్రచండుడు ఆ విషయాన్ని తన మంత్రితో చెబుతూ ఈ సమస్యను ఎలాగైనా అతడే పరిష్కరించాలని చెప్తాడు. మంత్రి ఈ విషయాన్ని బాగా ఆలోచించి పెళ్లి కూతుర్ని ఒక గదిలో, వాళ్ళ ఇద్దరిని వేరువేరు గదులలో ఉంచమని, అలా ముగ్గురిని మూడు గదులలో ఉంచినప్పుడు జయుడి దగ్గరకు అజయుడి దగ్గరకు వెళ్ళి జానకి వాళ్ళను ఏ ప్రదేశాలలో కలిసిందో అడుగుతూ, ఆమె జయుడి దగ్గరకు వచ్చేటప్పుడు ఆమె వేసుకున్న నగలను, వస్త్రాలను అన్నిటినీ అడిగి వాటిని ఒక లేఖ మీద రాసుకుంటాడు. అలాగే అజయుడు జయుడు ఇద్దరూ కలిసి వెళ్ళిన గ్రామానికి, ఆ గ్రామంలో నుంచి అజయుడు ఎలా వచ్చేశాడో ఆ విషయాలను కూడా తెలుసుకొని వాళ్ళ దగ్గరకు వచ్చినది అజయుడేనని, జయుడు కాదని, ముహూర్త సమయానికి వచ్చిన వాడే జయుడని మంత్రి ఆ విషయాలన్నిటినీ కూడా మహారాజుతో చెప్తాడు. అయితే జానకి మాత్రం ఒకవేళ జయుడు నిజాన్ని నిరూపించుకోలేకపోతే అతనికి ఏమైనా జరుగుతుందేమోనన్న భయంతో జయుడి గురించి ఎంతగానో బాధపడుతూ తనకు జయుడితోనే వివాహం కావాలని, అలా జరిపించమని తన కులదేవతను ఎంతగానో వేడుకుంటూ ఉంటుంది. అయితే మహారాజు ప్రచండుడికి అసలైన జయుడు ఎవరో తెలియడంతోనే అక్కడే సీతకు జయుడికి ఇద్దరికీ కూడా ఆ రాజ సన్నిధిలోనే వివాహాన్ని జరిపిస్తాడు. నీతి నిజాయితీలతో ఉన్న జయుడికి తన రాజ ఆస్థానంలోనే ఒక మంచి సైనిక అధికారి ఉద్యోగాన్ని ఇస్తూ అజయుడికి శిక్షను విధిస్తాడు. అది అంతా చూస్తున్న జానకికి వాళ్ళ కులదేవత అనుగ్రహం వలనే తను జయుణ్ణి వివాహం చేసుకోగలిగినదని, తను కోరుకున్న జీవిత భాగస్వామి తనకు లభించాడని, ఇదంతా అమ్మవారి అనుగ్రహమేనని జానకి తెలుసుకోగలుగుతుంది. తల్లి, ఇది విన్న నీకు నేనేమి చెప్పాలనుకుంటున్నానో అర్థమైంది కదా. నువ్వు కోరుకునే సంతోషకరమైన జీవితాన్ని నేను నీకు అనుగ్రహించబోతున్నాను. నువ్వు ఇష్టపడే వ్యక్తితో నీ వివాహమైన, నీ భర్తతో సంతోషకరమైన జీవితమైన, నువ్వు కోరుకుంటున్న ఉద్యోగమైన, తల్లి నువ్వు ఏది కోరుతున్నావో అది తప్పకుండా పొందుతావు. నమ్మకంతో పట్టుదలతో ప్రయత్నించు. నీ ముందు ఉండే ఈ సమస్యలను, బాధలను చూసి నువ్వు దిగులు పడకు. నేను నీకు తోడుగా నీతోనే ఉన్నాను అని మన సాయి సమర్థులు ఒక చక్కని సందేశాన్ని మనకు తెలియజేస్తున్నారు.
ఫ్రెండ్స్, బాబాగారు మనల్ని అనుగ్రహించి ఆశీర్వదించి చెప్తున్న ఈ దివ్య వాక్కులను విన్నారు కదా. బాబాగారి వాక్కుల ద్వారా మనం తెలుసుకున్న ఈ విషయాలు కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీకేమైనా సమస్యలు కనుక ఉంటే వాటిని నాకు కామెంట్ సెక్షన్లో పెట్టండి. నేను పూజ చేసుకునేటప్పుడు మనందరి సమస్యలు తీరాలని, మన అందరి కోరికలు నెరవేరాలని మీ అందరి తరపున నేను కూడా బాబాగారిని కోరుకుంటాను. నాకు తెలిసిన పరిష్కారాలను కూడా చెప్తాను. జై సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కి జై.